Superstar Rajinikanth నటిస్తున్న తాజా చిత్రం Coolie దక్షిణాది నుంచి దేశవ్యాప్తంగా అత్యంత ఆసక్తిగా ఎదురుచూస్తున్న చిత్రాల్లో ఒకటిగా మారింది. లోకేష్ కనకరాజ్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రాన్ని సన్ పిక్చర్స్ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తోంది. ఈ సినిమా ఇంకా విడుదల కాకముందే దాదాపు 500 కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ సాధించబోతుందన్న వార్తలు ఇండస్ట్రీలో పెద్ద దుమారం రేపుతున్నాయి. ఇప్పటికే భారతదేశం అంతటా కూడా థియేట్రికల్ హక్కుల రూపంలో మాత్రమే 300 కోట్లకు పైగా డీల్ క్లోజ్ అయిందట. అది కూడా తమిళం, తెలుగు, హిందీ, కన్నడ, మలయాళం సహా పలు భాషల్లో. ఇది Rajinikanth కి ఉన్న పాపులారిటీకి, లోకేష్ కనకరాజ్ బ్రాండ్ కు నిదర్శనం. గతంలో విక్రమ్, ఖైదీ, లియో వంటి చిత్రాల ద్వారా లోకేష్ మాస్ మేకర్ గా పేరు తెచ్చుకున్నారు. ఇప్పుడు రజనీతో కలిసి ఆయన మరొక రికార్డు స్థాయి ప్రాజెక్ట్ ను అందించబోతున్నారు. ఇక Coolie కథా నేపథ్యంలో గోల్డ్ స్మగ్లింగ్ నేపథ్యంలో సాగుతుందట. ఇది వరకు పలు చిత్రాల్లో ఈ అంశం హిట్ అయిన నేపథ్యంలో ఈ సినిమా టీజర్ లో కూడా బంగారంతో నిండి ఉన్న visuals, Rajini style action, retro look, అలాగే all combine to create a nostalgic yet massy atmosphere. Teaser వచ్చి వెంటనే సోషల్ మీడియాలో వైరల్ అయింది. మొదట్లో అభిమానులు ఈ సినిమా లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ లో భాగమా అన్న అనుమానాలు వ్యక్తం చేసినా లోకేష్ స్వయంగా క్లారిటీ ఇచ్చారు, ఇది పూర్తిగా ఒక stand alone mass action cinema అని. ఇక ఈ చిత్రంలో తారాగణం చూస్తే అది నిజంగా పాన్ ఇండియా స్థాయిలో ఉంది. నాగార్జున అక్కినేని, ఉపేంద్ర, సౌబిన్ షాహిర్, సత్యరాజ్ వంటి స్టార్ యాక్టర్లతో పాటు బాలీవుడ్ స్టార్ అయిన అమీర్ ఖాన్ కూడా ప్రత్యేక పాత్రలో కనిపించనున్నారు. ఇది రజనీతో అతని ఫస్ట్ కొలాబరేషన్ కావడంతో ఈ విషయం మీద ప్రత్యేకంగా ఆసక్తి నెలకొంది. ఇక కథలో గ్లామర్ కోణానికి పూజా హెగ్డే స్పెషల్ సాంగ్ లో మెరవనుంది. అలాగే శృతి హాసన్, రెబా మోనికా జాన్లు ప్రధాన కథానాయకులుగా నటిస్తున్నారు. ఈ మొత్తం క్రేజీ కాంబినేషన్ వల్ల Coolie బిజినెస్ బ్రేక్ ఈవెన్ కావాలంటే 500 కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ చేయాల్సి ఉంటుంది. కానీ Rajinikanth mass craze, Lokesh story telling, దేశవ్యాప్తంగా ఉన్న పెద్ద స్టార్స్ కలయికైతే ఇదే సమయంలో వార్ 2 కూడా విడుదల కానుండడంతో బాక్సాఫీస్ దగ్గర ఈ రెండు సినిమాల మధ్య భారీ క్లాష్ జరగనుంది. అయినా దక్షిణాది భారత మార్కెట్లో Coolie కి ఉన్న ఆదరణ దృష్ట్యా ఇది ఓ అద్దరిపోయే మాస్ కమర్షియల్ బ్లాక్ బస్టర్ అవడం ఖాయంగా కనిపిస్తోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.